ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని అర్జున విషాదయోగంలో 38వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. యద్యప్యేతన పశ్యంతి లోభోపహత చేతస కులక్షయకృతం దోషం మిత్రద్రోహే ద్రోహే చ పాతకం. యద్యప్యేతన పశ్యంతి లోభోపహత చేతస కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. పదవిచ్ఛేదం. యద్యపి ఏతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే ద్రోహే చ పాతకం. యద్యపి ఒకవేళ, లోభోపహత చేతసః లోభముచే భ్రష్టచిత్తులై, ఏతే వీరు, కులక్షయ కులనాశనమును, కృతం వలన కలుగు, దోషం చ దోషమును, మిత్రద్రోహే మిత్రద్రోహ కారణముగా, పాతకం చ కలుగు పాపమును, న పశ్యంతి చూడకున్న వారైనను. యది అపి ఏతే లోభ ఉపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం న పశ్యంతి. ఒకవేళ లోభంచే భ్రష్టచిత్తులైన వీరు కులనాశనం వల్ల కలుగు దోషమును, మిత్రద్రోహ కారణముగా కలుగు పాపమును చూడకున్న వారైనను. అర్జునుడు పూర్తిగా అయోమయంలో పడిపోయాడు. ఆ విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ వచ్చిన చిక్కు ఏంటంటే అర్జునుడు తనకు ఇప్పుడు స్పష్టమైన అవగాహన ఉంది అనుకుంటున్నాడు. మనం ఏమన్నాం? అతనికి యుద్ధభూమికి రాకముందు స్పష్టమైన అవగాహన ఉంది. కానీ స్వజనులను చూసి రాగ శోక మోగాల్లో పడ్డాడు. అందువల్ల అతని బుద్ధి పదునుగా పనిచేయటం లేదన్నాం. కానీ అర్జునుడు దాన్ని పూర్తి భిన్నంగా ఆలోచిస్తున్నాడు. తన యుద్ధభూమికి రాకముందు తన బుద్ధి సందిగ్ధంలో పడింది. కానీ యుద్ధభూమికి వచ్చి స్వజనులను చూశాక స్పష్టమైన అవగాహన కలిగింది అనుకుంటున్నాడు. ఇలా పొరపాటు పడటం ఒక అర్జునుడికి సమస్య మాత్రమే కాదు, అందరికీ సమానంగా కలిగే సమస్య. మనం భావోద్రేకానికి లోనైనప్పుడు, తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ప్రపంచమంతా అయోమయంలో పడింది, మనం మాత్రమే సరిగ్గా స్పష్టంగా ఆలోచించగలుగుతున్నాం అనుకుంటున్నాం.
ఇది మనస్సు చేసే గారడి. మనస్సు మోహంలో పడ్డప్పుడు అది ఎంత శక్తి పుంజుకుంటుందంటే అది బుద్ధిని కూడా కప్పివేస్తుంది. అలాంటి పరిస్థితిలో బుద్ధి మనస్సుతో పోరాడి గెలవలేక బుద్ధిగా మనస్సుకు లొంగిపోతుంది. అనగెదురుకు చూడు లేదా అణిగిపో అని అంట. ఒక వ్యక్తితో యుద్ధం చేయడానికి ప్రయత్నించినా అతను గెలవలేకపోతే అతని చేతులు కలిపేయాలి. అలాగే మనస్సు చేసే గారడీలను బుద్ధి సమర్థించే పరిస్థితి ఏర్పడుతుంది. ధూమపానం వ్యసనం అని బుద్ధి తెలుసు, కానీ మనస్సు వదలకుండా దాని వెంట పడుతుంది. అంటే బుద్ధి నెమ్మదిగా వ్యసనానికి సమర్థించడానికి ప్రయత్నిస్తుంది. నేను సిగరెట్ కాల్చకపోతే కంపెనీ ఏమవుతుంది, అందులో పనిచేసే ఉద్యోగులు ఏమవుతారని కుంటి సాకులు చెప్తుంది. ఇది పైపెచ్చు. అలాగే మద్యపానం, అలాగే మనస్సు చేసే అక్రమాలన్నింటిని సమర్థించుకుంటూ వస్తుంది పాపం బుద్ధి. అంతేకాదు, ఆ బుద్ధికి శాస్త్రం తెలిస్తే అందులోంచి కూడా ఉదాహరణలు ఇస్తుంది. ఇదే దెయ్యాలు వేదాలు వర్ణించడం అంటే మన శాస్త్రంలో ప్రతిపాదన తగ్గ వాక్యాలను. యోగో రతవ భోగో రతవ సంగో రతవ సంగ విహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ భజ గోవిందం. నువ్వు యోగివైనా భోగివైనా మనస్సు బ్రహ్మలో రమించాలి. మద్యపానం ధూమపానం చేసేవారు ఈ మాటలకు ఉటంకిస్తారు. అలాగే గుడికి వెళ్ళటానికి బద్దకించే వాళ్ళు దేవుడు సర్వవ్యాపకుడు నా మనసులోనే ఉన్నాడు అంటారు. దానికి శివానందలహరి నుంచి ఉటంకిస్తారు. గృహేయం గేహే వా బహిరపి వనే వా భ్రసికరే జలే వా వగ్ని వా వసతే కిం వదఫలం సదా యస్మైవాంతఃకరణమపి శంభోతోపదే స్థితం చేజ్యకో సౌ చ పరమయోగి సచ సుఖీ. ఆనందలహరి 12వ శ్లోకం. ఎక్కడ ఉన్నా మనస్సు భగవంతుని మీద నిలిస్తే చాలంటారు. అందులో నా మనస్సు భగవంతుని మీద ఉందంటే దాన్ని ఎవరు అవనవసరం లేదు, కాదనలేదు. మూడోది కులక్షయం. ఆ విధంగా అర్జునుడి బుద్ధి అతని మనస్సు చెప్పి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అందువల్ల యుద్ధం వల్ల జరిగే హాని గురించి కానీ మాట్లాడుతున్నాడు అతను. అతను చెప్పే హాని సత్యమే, కానీ అది అనువైన సమయం కాదు, అనువైన ప్రదేశం కాదు. అది బుద్ధి ఉపయోగించి చెప్తున్న మాట అంతకన్నా కావు. కానీ 38వ శ్లోకం నుంచి అర్జునుడు యుద్ధం వల్ల జరిగే కులక్షయం గురించి మాట్లాడుతున్నాడు. పాపం దుర్యోధన అయోమయంలో పడి యుద్ధరంగానికి వచ్చారు. కానీ మనకు ధర్మాలు స్పష్టంగా తెలుసు. స్వజనులతో యుద్ధం చేయటం మంచిది కదా, మంచిది కాదు. మనం యుద్ధరంగం నుంచి తప్పుకుంటే అప్పుడు యుద్ధం జరగదు కదా. అందువల్ల అర్జునుడు ఏమంటున్నాడు? ఏ తేన పశ్యంతి, ఏతే అంటే దుర్యోధనాదులు, వాళ్ళు స్పష్టంగా చూడలేకపోతున్నాను.
కళ్ళు మండుతున్నాయేందమ్మా?
ఉన్నారట. ఎందువల్ల?
కళ్ళు మండుతున్నాయి.
లోభోపహత చేతస, లోభం వల్ల వారి బుద్ధి సరిగ్గా పనిచేయట్లేదు. అందువల్ల యుద్ధం వల్ల అది జరిగే నష్టాలకు వాళ్ళు తెలియటం ఏమిటి ఇంకా వివరంగా తర్వాత చెప్తారు. ఇక్కడ వాటిని పేర్కొంటున్నాడు. కులక్షయకృతం దోషం. ఒక కుటుంబంలో మగవారిని సంహరిస్తే ఆ కులం అంతరించిపోతుంది. పూర్వం పురుషులే కుటుంబాన్ని పోషించేవారు కాబట్టి ఆ కుటుంబ పెద్ద మరణిస్తే ఆ కుటుంబం అంతరించిపోతుంది. ఇలా యుద్ధం చేయటం వల్ల ఎన్నో కుటుంబాలు అంతరించిపోతాయి. ఈ నష్టాన్ని దుర్యోధనులు గుర్తించలేకపోతున్నారు. అంతేకాదు, ఇంకో పాపం కూడా జరగబోతుందన్నమాట. మిత్రద్రోహేచ పాతకం. మిత్రద్రోహం అనే మహాపాతకం కూడా చేయబోతున్నాము. ఎందుకంటే యుద్ధంలో పాల్గొనడానికి బంధువులే కాదు, మిత్రులు కూడా వచ్చారు. మిత్రుడంటే ఎవరు? ఆపదలు ఆదుకునేవారు. కానీ అర్జునుడు వారిని చంపబోతున్నాడు. అసలు ఎవరిని రూపటం చంపడమే పాపం, మిత్రుడిని చంపడం మహాపాపం. ఈ విషయం దుర్యోధను గుర్తించగలడు. కానీ అదృష్టవశాత్తు మనం గుర్తించాం. అందువలన యుద్ధాన్ని విరమిద్దాం. రెండు చేతులు కలుస్తున్నాయి కదా చప్పట్లు. ఇది సైన్యాల వారు కూడా పోరాటానికి కదా యుద్ధం. అర్జునుడు తన యుద్ధం చేయమంటున్నాడు. ఈ వాదన 46 వరకు కొనసాగిస్తున్నాడు. వాదన చుట్టాన సరదాగా ఉంటుంది. యుద్ధం వల్ల కలిగే తీవ్ర పరిణామాలు చర్చిస్తున్నాడు. స్వస్తి, జయ శ్రీరామ్.